Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay, ఈరోజు చపాతి మిక్సీ దీని మీద చపాతి చేసేస్తుంది.
చపాతి. ట్రై చేస్తున్నా.
ట్రై చేస్తుంది. చూద్దాం ఎలా అవుతుందో. సక్సెస్ఫుల్గా ఫినిష్ అంటే చేస్తో ఫ్లాప్ అవుతుందో చూద్దాం. వాటర్ తీసుకున్నావా? వాటర్, ఉప్పు.
నాకు భయం వేస్తుంది, నువ్వు పట్టరాచ్చు.
ఏం కాదు, అంటే అంతగా.
చాకి కాదు.
చాకేనా?
అవుతుంది.
ఏం కాదు, వస్తుందిలే.
వస్తుందా? ఏం వస్తుందా రాదో?
ఫస్ట్ టైం ఇస్తున్నాం అందుకు కొంచెం కొంచెం వేయలేదు, మన ఇద్దరికేగా.
చాలుగా.
చాలే చాలా ఎక్కువ పడింది.
ఇద్దరికే కానీ రేపు మార్నింగ్ ఇంకా కావాలి.
రేపు మార్నింగ్ కూడా రావాలి అందుకని. అలా వాటర్ ఎలా వస్తారు పైనుంచి? ఇది ఎంటీగానే ఉంది కదా.
ఇవి పెట్టాలి వాటర్ పోసి.
వాటర్ పోసి అది పెట్టాలా? ఓకే, బయటికి రాకుండా ఇట్లా వాటర్ పోస్తుండాలేమోనే.
ఇది లేదు, ఇది హోల్ కాదు ఇది.
హోల్ కాదా ఇది?
ఎన్నిసార్లు చెప్పిన హోల్ కాదు.
ఇది ఇంక హోల్ లేదు. ఎట్లా?
నువ్వు పట్టు.
పట్టి పోయి అయ్యి ఉప్పై.
నేను పట్ట అన్నీ వేస్తా కానీ నేను పట్ట, నాకు భయం వేస్తుంది. ఫస్ట్ టైం కదా ఒక్క.
నువ్వు వాటర్ పోస్తుండే ఇట్లా పట్టుకుంటాలే కానీ.
ఆ.
ఇట్లా పట్టుకుంటా, నువ్వు వాటర్ పోయి అంతకైతే.
ఏమో.
అది ఏం కాదే,
నా ముఖం మీద.
ఏం పడదు అట్లా. అట్లా పడితే మిక్సీ ఎందుకు అవుతుంది? అవుతుంది.
ఒకసారి ఆ ఇంట్లో రెంట్ హౌస్ లో టమాటా పచ్చడి మీద గుర్తుందా?
అది గుర్తుకొస్తుంది.
గోడలకు మొత్తం పడ్డ, ఈడకి ఎన్నో పడ్డా.
అవును, ఈడ అప్పుడు పడింది ఒకసారి.
అంత గుర్తుకు లేదు. ఆ రూమ్ లో అయితే గుర్తుకుంది. ఇగో ఈడ వద్దు.
అవును, అప్పుడు ఈడ కూడా పడింది. చిల్లింది మొత్తం, ఇట్లా చిల్లిపోయింది ఇప్పుడే.
భయం వేస్తుంది.
పట్టు. నేను పట్టుకుంటాలే కానీ నువ్వు వాటర్ పోయి ఇట్లా. వాటర్ పోయి ఇట్లా పైనుంచి వాటర్ పోయాలి కొన్ని అవసరం అంటే ఇట్లా అది మిక్స్ అయినాక పోస్తుండాలి కొంచెం కొంచెం. పట్టుకోండి ఒకటి. కానీ కానీ ఏం కాదు.
వదలొద్దు.
ఏం వదలాలి, ఎందుకు వదులుతా? వాటర్ పోస్తుండాలా మరి ఎట్లా? కింద అవుతుంది ఇప్పుడిప్పుడే. వాటర్ పోస్తుండు, లైట్గా పోస్తుండు వాటర్. Okay okay, success success. కొంచెం పోయి వాటర్ పోయి కొంచెం పైకి చూడు క్యాప్ ఎట్లా. పాప వాటర్ వాటర్ చాలా అంటాం, మెత్తగా కాగాల.
ఆపనా?
ఆపనా?
ఆపు ఒకసారి చూద్దాం. వా సక్సెస్ చెల్తుందని భయపడింది కానీ ఓకే మంచిగా వచ్చింది.
వా వణుకుడు. ఎంతకైనా ఫస్ట్ టైం మనకు తెలియంది చేసినాం అనుకో.
అవును మళ్ళీ ఇబ్బంది, మనకు తెలియదు కదా దీని గురించి. వచ్చిందా? క్యాప్ రావట్లే. ఓకే గ్యాప్ వస్తుంది, మెత్త మంచిగా రౌండ్గా వచ్చేసింది పైకి కూడా.
అమ్మ గట్టిగానే ఉంది, మంచిగానే ఉంది.
మంచిగా అయిందా?
ప్రజ్జు నువ్వు ఇట్లా అంటే ఇట్లా
ఓకే కొంచెం మెత్తగా ఉంది, కొంచెం పిండి వేయాలేమో చూడు, వాటర్ ఎక్కువ పోసినావు.
మెత్తగా అయింది. ఈ ముద్ద తీసి ఇంకో ముద్ద వేద్దామా?
ఆయి అంటే ఎట్లానే సరిపోతుంది మనకి. కొంచెం పిండి కాఫీ, కొంచెం పిండి వేసి.
ఇది మనకి
మంచిగా అయిందా? ఇంకేంది తొందరగా కూడా అయింది, ఎమ్మటే ఎమ్మటే విసికింది.
ఏమంటే వేసింది, కలిపేసింది.
నేను అనుకోలేదు ఎంత ఎట్లా విస్తారు, నేను కూడా భయమైంది నాకు కూడా, ఎట్లా విస్తుందబ్బా ఎట్లా చేస్తుంది అది అని డౌట్ ఉండే నాకు కూడా.
భయమైంది నాకు, దిక్కున భయం వేస్తుంది.
అమ్మ మంచిగా అయింది, మంచిగా రౌండ్ ముంద చేసి పైకి వచ్చింది అనమాట అది.
నేను బతలాడుకునే అవసరం లేదు కానీ కొంచెం భయం పోయేంత వరకు ఇది ఇట్లానా?
నాతో అవసరం లేదు ఇక, వాడికి నాతో అవసరం ఉండదు ఇక. కింది కనాలా ఇంకా అదంటే క్యాప్ పెట్టేసి.
సరిపోట్లే క్యాప్ పడతలే.
క్యాప్ సరిపోవట్లేదా? పిండి కొంచెం వెయ్యి, అది ఇంకా వేసినావా?
వేసిన
పైనుంచి అంత కదా.
పట్టుకో.
అవునమ్మా నేను పట్టుకో, అలా భయం అలా భయం అవుతుంది వాడికి. వాడు డ్యాన్స్ చేస్తుందిగా. ఆపే
ఓకేనా? ఆపనా?
ఆపు మరి చూద్దాం మళ్ళా. ఆపే ఆఫ్ చేసినాకో చూడవచ్చు మళ్ళీ మెత్తగా ఉందా చాలా చూడు మళ్ళీ ఎట్లా అయిందో.
ఇంకేం లేదు, ఇంకా చాలు ఇక. సరే, రోటీ మేకర్ తోటి రోటీలు చేసుకుంటా. అవి రోటీ మేకర్ కొనుక్కున్నాం కానీ అమ్మ గట్టిగానే ఉంది.
ఓకేనా? ఓకే అయింది. అబ్బా ఇంత ఈజీగా అయిపోయింది, 5 మినిట్స్ కూడా పట్టలే. కానీ
ఉప్పు వేయలేగా.
నేను అడిగిన అప్పటికి ఉప్పు తెచ్చుకున్నావే అని అన్న.
సరే ఉప్పు వేసి ఒక రౌండ్ ఉప్పు.
ఒక రౌండ్ ఇప్పుడు ఉప్పు ఎట్లా కలుపుకుంటుంది అది అంత పైకి వచ్చినాక చూడు మరి వేసి చూడు కొంచెం.
ఆయిల్ వద్దా?
ఆయిల్ వేయాలి, ఉప్పు వేయాలి. ఏ మరి ఇల్లనే
ఏం పని చేస్తావండి నువ్వు?
నువ్వు ఉన్నా అంటే బిస్కెట్ నేనని అన్ని నన్ను తెచ్చుకోవాలా ఏంది? ఏయ్ కొంచెం వెయ్యి, లైట్గా వెయ్యి. అది కూడా వెయ్యి, ఆయిల్ కూడా వేసి చూడు, ఆయిల్ వేసి కూడా పట్టుకుంటాను నువ్వు వెయ్యి.
ఆయిల్
ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేస్తుంది, ఫస్ట్ వేసుకోవాలి కానీ ఇవన్నీ ఫస్ట్ టైం కాదు, ఫస్ట్ టైం అది చిల్లుతుందని భయం ఎక్కువ ఉండే మా ఆవిడకైనా.
అది అవుతుందో కాదో.
ఓకే సరే మిక్స్ చేస్తుంది ఉండొచ్చు మిక్స్.
ఓకే పర్వాలేదు, పెట్టొచ్చు, కొనుక్కోవచ్చు.
ఓకే ఇంకోవచ్చు, మంచిగా ఉంది, తొందర కూడా అయింది. పట్టుకుంటా
తిప్పుకో.
ఇట్లా తిప్పే నేను పట్టుకున్నా కానీ పనికి అయిపోతుంది. అవుతుంది అవుతుంది, కలుపుకుంటుంది. ఓ కింద పైన పోయి కిందికి వస్తుంది.
ఓ ఓ, ఓ, ఓ.
చాలా.
చాలు, బంద్ చేసి. ఓకే, పర్లే, మంచిగా.
మంచిగా అయింది.
ఓకే, మిక్సీ ఓకే, సక్సెస్ఫుల్గా మంచిగా పిండి పట్టేసింది. ఇక చపాతి చేసుకుందాం. ఎలా అయితే మెత్తగా అయిందట్టుంది ఏం కదా అంటే ఓకేలే, ఓకే ఉంది. కాకపోతే ఒకటే ప్రాబ్లం, ఇవన్నీ కడుక్కోవాలి మళ్ళా. అప్పుడైతే ఒకటే ఇట్లా జబ్బా ఒకటే కడుకే ఉన్నది ఉంటుంది. ఇప్పుడేమో ఇది మిక్సీ మొత్తం కడుక్కోవాలి.
నేను మంచిగా ఫ్రెష్ నెయ్యి తయారు చేసిన ఫ్రెండ్స్.
నెయ్యి తయారు చేసినావా? ఓ, నెయ్యి ఇప్పుడు తయారు చేసింది ఇక నెయ్యి ఇంట్లో నెయ్యి, ఇంట్లో నెయ్యి. అగ్గో, నెయ్యి గడ్డ కట్టినట్టుందా? వావ్, మంచి చూడలే, మంచి స్మెల్ కూడా వస్తుంది.
నువ్వు చూడలే కదా, నేనే చేసిన.
ఆహా, నిన్న చేసినావా?
కానీ స్మెల్ అయితే మస్తు వస్తుంది.
మస్తు స్మెల్ వస్తుంది. ఓ, బాగుంది.
నేనేం చేసిన అంటే ఈయన పెరుగు తోడేసిండంట, నాకు చెప్పలేదు.
అది పడేసింది.
లేదు, వేడి చేసిన, పగిలినాయి.
ఓ ఓకే.
దాన్ని మీగడ గిన్నె దీంట్లో వేసిన, నాకు తెలిసి అదే పెరుగేమోనే.
ఆహా, ఎస్ ఉండొచ్చు.
ఇంత వచ్చింది.
ఆహా, అదే పెరుగు అయితే కొడుకోదు. ఈ బట్ట ఈ పడతా ఉన్నా వాటిని ఈ కూడా పట్టేసుకో, పని అయిపోతాయి.
ఇప్పుడు పడతా. ఇక నువ్వు ఉన్నావుగా, పట్టేస్తే అయిపోతుంది, నాకు భయం అనేది ఉండదు.
అల్లం ఎల్లిగడ్డ కూడా పట్టేస్తే ఇక మిక్సీ, కొత్త మిక్సీ మీద అయిపోతాయి ఇక. అది కూడా ఆమెకు భయం ఎక్కువ అవుతుంది, కొత్త మిక్సీ కదా, అది ఎట్లా చిల్లుతుందేమో అని భయం అవుతుంది.
మన ఖరాబ్ అయిందనుకో, నువ్వు నన్ను తిట్టుడు తిడతావు ఇక.
ఏ కొత్తది ఎందుకు ఖరాబ్ అవుతుంది అప్పుడే? కాకపోతే అది ఎగురుతూ ఎగురుతుండొచ్చేమో కానీ మరి
అది క్యాప్ ఫస్ట్ వస్తుందండి.
ఏది
క్యాప్, దాని క్యాప్.
అంటే రబ్బర్ కదా, కొంచెం ఇప్పుడు స్ట్రాంగ్గానే ఉంటాయి. కొంచెం కొంచెం వాడుతూ వాడుతుంటే అది కొంచెం అరుగుతుంటుంది, వచ్చేస్తుంది ఈజీగా. అల్లం అంతేనా గీరిందా? కొంచెం అంటే ముక్కలు చేయి ఎక్కువ, ముక్కలు చేసేసి ఇంక అన్నీ తెచ్చుకో అమ్మా ఇప్పుడే నువ్వు మళ్ళా.
ముక్కలు చేస్తలే కానీ కొంచెం కొంచెం పడుతుంటే ఇంకా పెట్టుకున్నా, అందుకనే
అన్నీ తెచ్చి పెట్టుకో.
ఊకే నేను సతాయిస్తాను.
ఓకే, సర్పంచ్ అంటే అది మళ్ళీ మధ్యలో పెట్టి పోతావు, అది అది వేయలే ఇది వేయలేదు అంటావు అయిపోయినాక. అందుకనే చెప్తున్నా, అన్నీ తెచ్చి పెట్టుకొని కానిచ్చే. వెళ్ళేస్తావు. గిన్నె తెచ్చుకున్నావా?
అదే డబ్బా చూస్తున్నా.
డబ్బా చూస్తున్నావా? చూడు. ఓకే, ఇది పెద్ద జారు. ఇది పెద్ద, ఇంకోటి ఉందా? ఇంకో సైజ్, ఇంకో మీడియం సైజ్ కూడా ఉందంట.
మీడియం ఉంది.
వాడు
అమ్మో, ఎంటీ డబ్బాలు ఏమైనా ఉన్నాయో చూడు జర.
ఎంటీ డబ్బాలా? ఇది మొత్తం కిలో అమ్ము, అది అర కిలో, ఇది అర కిలో.
హాఫ్ హాఫ్ వేస్తా.
కొంచెం కొంచెం రెండు సార్లు పట్టు, అంతగా తేడానే.
రెండు సార్లు అయితే.
ఇప్పుడు అలా పడుతుండొచ్చేమో కానీ నువ్వు అది చిల్లుతాయేమో భయపడుతున్నావు కదా.
అగో అయ్యాను నిండిపోయింది. ఆ కొన్ని కొన్ని వేస్తేనే అగో ఆడదాకా నిండింది అది.
అందుకని ఆ రోజు గ్రైండర్ తీసుకుందామన్నా.
<laughs> గ్రైండరు ఈ మిక్సీలో పట్టు.
ఇప్పుడు దోశల పిండి అయినా ఒకసారి సరిపోదు.
రెండు సార్లు వేసుకో కాకపోతే రెండు సార్లు వేసుకున్న దానికి గ్రైండర్ కావాలా దానికి?
ఎన్ని రోజులకన్నా తీసుకోవాల్సింది.
ఎన్నో పిల్లలు పెద్దగా తీసుకుందాంలే, ఎందుకంటే ఎక్కువ పడుతుంది అప్పుడు వరకు.
ఇప్పుడు ఎక్కువ పడుతున్నాయి, ఇంకా అప్పుడు ఇంక ఎక్కువ పడతాయి.
ఇంకా ఎక్కువ పడుతుంది అప్పుడు. ఆయిల్ వేస్తారా? ఏం చూడాలి. ఉప్పు
నేను వేస్తా, ఎవరేమో కానీ.
అంతేనా? ఉప్పు వేసింది అంతేనా? రెండు ఐటెంలా?
పసుపు.
పసుపా?
కొట్టియాలమ్మ, ఆమె కాడ పెట్టి రావాలి అక్క కాడ.
పసుపు కూడా వేసింది కొంచెం లైట్ లైట్. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పడుతుంది, చూసేద్దాం.
నువ్వే పట్టుకునేది.
ఏయ్ అమ్మో, ఉగ్గినే పట్టుకాలా? పట్టుకుంటలే ఇట్లా నువ్వు తిప్పుతుండు బటన్ అది ఇట్లా లాక్ పడుతుంది ఆల్రెడీ ఇట్లా. ఇదేమో అయ్యో ఇట్లా ఉంటుంది, రాదు ఇక.
దీనికి లాకుండదు, దానికి ఉంటుంది.
ఓకే, ఇదైతే మంచిగా మెత్తకు పట్టింది మంచిగా. ఇంకా ఇంకొన్ని ఉన్నాయిగా, అవి చేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ ఇక చపాతీ చేసేస్తుంది. చపాతీ అక్కడ పెట్టింది, కొద్దిగా ఆగి చపాతీ స్టార్ట్ చేస్తుంది. ఓకే అయింది ఇక, జార్ నిండా అయిపోయింది. కేజీ పడుతుంది అలా? ఓకే కేజీ పట్టింది వాళ్ళు. ఇటు వచ్చేసి పిండి తీసింది. అయితే నైట్కి సరిపోతాయా?
నైట్కే సరిపోతాయి, రేపటి దాకా ఏం రావాలి.
రేపు అయితే మళ్ళీ రేపు పట్టుకుందాం, లేవు దాంట్లో మళ్ళీ తొందరనే అవుతుంది కూడా పట్టడం.
రోజు ఎట్లా పట్టుకునే బదులు కొంచెమే పిసుకుంటే అయిపోతుంది.
తీసుకుంటే అయిపోతాయి కదా, ఎక్కువ ఉన్నప్పుడు ఇది పెట్టుకుంటే అయిపోతుంది.
ఓపిక లేదు ఉంటుంది చూడు. నువ్వు హ్యాండ్ ఇస్తావు చూడు నాకు.
నేను హ్యాండ్ ఏమి ఇయ్యలే, నీకు మంచి పని చేస్తా నేను, హ్యాండ్ ఎందుకు ఇస్తాను నేను నీకు.
ఓకే, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఈ క్యాబ్ పగిలిపోయింది, అందుకనే
ఏదో దాని మూత ఎడిపోయింది, ఇది పెట్టినావా? ఓకే జాగ్రత్త పెట్టింది దానికి.
ఏం చేద్దాం.
సర్లే కానీ ఓకే ఇక నువ్వు చపాతి చేస్తుండు, నేను బయటకు వెళ్ళేసి వస్తా. ఇది కూడా తీసేసే.